అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ. ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు పంచగ్రహ కూటమి నడుస్తోంది. ఐదు గ్రహాలు కలుస్తున్నాయి. పంచగ్రహ కూటమి ఐదు గ్రహాలు మీనరాశిలో ముఖ్యంగా రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు ఈ ఐదు గ్రహాలు కలవడం చేత కొంచెం ఇది విశేషంగా ప్రత్యేకమైంది. అయితే ఇది అమావాస్య రోజు ఇదే సమయంలో పశ్చిమ దేశాల్లో గ్రహణం ఏర్పడడం చేత రాజకీయ అనిశ్చితులు, రాజకీయపరమైనటువంటి గొడవలు పెరుగుతాయి, యుద్ధ వాతావరణాలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. అందువల్ల ఈ పంచగ్రహ కూటమి వల్ల ఎక్కడైతే ఇది ముఖ్యంగా గ్రహణం కూడా సంభవిస్తుందో ఆ ప్రాంతాల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఉంటాయి. ప్రజలకి పరిపాలకులకి మధ్య కూడా భేదాభిప్రాయాలు కలుగుతాయి. ఇంకా ఈ పంచగ్రహ కూటమికి వచ్చేటప్పటికి ఇది భారతదేశంలో ఏ గ్రహణం లేదు కాబట్టి ఈ పంచగ్రహ కూటమి ఒక మంచి అవకాశం. పంచగ్రహ కూటమి కనుక ఉన్నట్లయితే అది కలిస్తే ఆ సమయంలో చేసేటువంటి శుభకార్యాలు లేదా మంచి పనులు సత్ఫలితాలు ఇస్తాయి. ఆ రోజు అమావాస్య అవడం చేత ఈరోజు వివాహం లాంటివి చేయకూడదు. కానీ ఏదైనా శుభ ముఖ్యమైన పనులు అంటే మనం కొత్తగా ఏదైనా ప్రారంభించాలనుకున్నా, వాహనాలు వంటివి కొనుక్కోవాలనుకున్నా, వస్తువులు అన్నీ తెచ్చుకోవాలనుకున్నా, ఇదే కాకుండా ఈ సమయంలో ఏదైనా చదువుకు సంబంధించినట్టు కావచ్చు, ఏదైనా రాసేటువంటి విషయాలకు సంబంధించినట్టు కావచ్చు, పంచగ్రహ కూటమిలో ఏదైనా శుభ స్థానాల్లో ఉండగా అంటే శుభ లగ్నాలు, వృషభ లగ్నం, మిథున లగ్నం వంటి లగ్నాలలో ఆ యొక్క పుష్కర కాలంలో గనక ఏదైనా శుభకార్యాలను ఆచరించినట్లయితే అవి సత్ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఈ ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నె అభిజిత్ మధ్యాహ్నం పన్నెండు అభిజిత్ ముహూర్తం వరకు ఉన్నటువంటి సమయంలో వృషభ మిథున లగ్నాలు జరిగేటువంటి ఈ సమయంలో గనక ఏదైనా శుభకార్యాలు ప్రారంభించినట్లయితే, ముఖ్యమైన పనులు ప్రారంభించుకున్నట్లయితే శుభ ఫలితాలు ఇస్తాయని మాత్రం సూచిస్తున్నాను. అందరికీ నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy శర్మ.